ఉలిందకొండ గ్రామం నుంచే తెలుగుదేశం పార్టీ అనేది ఒకటి పెట్టాలనేది నిర్ణయించడం జరిగింది. అది మన బివి మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఆయనకున్న ఎన్టీ రామారావుతో ఉన్న సన్నిహితంతో ఆయన చెప్పడం, ఆయన చెప్పినట్లే డేట్ ప్రకారంగా చేస్తే ఈ రోజు ఒక్క రాష్ట్రాలే కాదు, దేశ ప్రపంచంలోనే మన పార్టీ ఇంత పెద్ద కీర్తి తెచ్చుకుంది. దానికి పునాది ఉలిందకొండలోనే పడింది. అలాంటి పెద్ద వ్యక్తిని కొందరు చిల్లరగాళ్ళు, అంటే వాళ్ళ వాళ్ళ పేర్లు కూడా చెప్పడానికి ఇష్టం లేదు, వాళ్ళు మాట్లాడిపోయినారు. అంత పెద్ద వ్యక్తులని, ప్రజల కోసం అంత మంచిగా పనిచేసిన వాళ్ళని మీరే ఒక్కసారి ఆలోచించండి. తెలుగుదేశం పార్టీ చాలా బలపడింది పాణ్యం నియోజకవర్గంలో, అలాగే నంద్యాల జిల్లా వైడ్ గా. దాన్ని అట్లే మెయింటైన్ చేస్తాం. మా మిత్రులు, జనసేన మిత్రుల్ని, బీజేపీ మిత్రుల్ని కలుపుకొని ముందుకు పోతాం. మీ అందరి సహకారం కావాలి. అట్లాగే ఈ రోజు ముఖ్యంగా రుణాలు బాగా ఇవ్వాలని రమణ గారికి నేను ఆశిస్తూ, మన రైతులందరికీ వెంటనే కావాల్సిన వాళ్ళకి సహకారం మేము అందిస్తాం. ఢిల్లీ లెవెల్లో మినిస్ట్రీ ఆఫ్ కోఆపరేషన్ నుంచి కూడా మేము లోన్స్ ఉలిందకొండకి, కల్లూరుకి తీసుకురావడానికి శేఖర్ గారు ఇక్కడే ఉన్నారు, ఆయనకు కూడా చెప్పడం జరుగుతుంది. అందుకే సంతోషం, చాలా మంచి సమయంలో వచ్చారు. ఇప్పుడే మళ్ళీ మీరందరినీ మళ్ళీ మళ్ళీ కూడా కలుసుకుంటాం. Thank you.